Welcome to Metro Udayam News. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో శనివారం రోజున ప్రగతి నగర్ కాలనీ కమిటీ ఆధ్వర్యంలో నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. విగ్రహదాత కాలనీలో గల సుక్క నరసింహ కవిత దంపతుల కూతురు అల్లుడు మనీషా శ్రావణ్ మొదటి పూజ సుక్క నరసింహ కవిత దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రగతి నగర్ డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులకు ఎల్లప్పుడూ తోడుంటామన్నారు. ఆ దేవుని దీవెనలు నా కుటుంబం పైన, కాలనీ వాసులపైన ఉండాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆ భగవంతుని దయతో ఎంతో ఉన్నత స్థాయికి అందరూ ఎదగాలని ఈ కార్యక్రమంలో పవన్ కుమార్, పూజిత, వైష్ణవి, ప్రగతి నగర్ కాలనీ వాసులు, కమిటీ సభ్యులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి దగ్గర వేసి నమస్కారం. అమ్మ మేటగాలతో కింద పెడతావు.
మూడు సార్లు,
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి.
నేను ఆరు సార్లు.
చిత్రం చావ్యాం పసుపు కుంకుమ వేయండి కలశం మీద. చిత్రం చావ్యాం చామరీచం బుక్క గులాలు వేయండి. ఓం చిత్రం చావ్యాం చామరీచం నిత్యం దర్శాం గీతం సావ్యాం యశ్వనారోం గజానారోహామి శుభయుక్తోపచార భక్తోపచార మనసోపచార పూజాం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. కూర్చోరు మీరు, కూర్చోరు. ఉత్తిష్టంతి భూమారాగైతేషామైరోధేన బ్రహ్మకర్మ సమార్పే. ఓం భూహం నాసికం పట్టుకోండి. ఓం భోహం ఓం భువహం ఓం సువహం ఓం జపహం ఓం తస్మేన వృద్ధో దేవసతి మనా ప్రచోదయాతో ఆపోజ్యోతిర సమృతం బ్రహ్మగోర్భాసృహాం. వదిలిపెట్టండి. అందరు మమ అనుకోండి ఒకసారి. అమ్మ దండనా అది? ఓం పాత్రికి పరమేశ్వర వైద్య మహావిష్ణురాఖ్యామృతమానస్య అద్య బ్రాహ్మణి బ్రా.